హాయ్, నమస్తే. మీ Internet Akkayya. ఈరోజు మనసును హత్తుకునే కథతో మీ ముందుకొచ్చాను. ఈ కథ 2014 విపుల మాసపత్రిక కన్నడ కథల ప్రత్యేక సంచికలో ప్రచురితమైనది. ఇది కన్నడ కథ రెండు కన్నీటి బొట్లు. కథా రచయిత లీలా మణాల గారు. ఈ కథను తెలుగులోకి అనువాదం చేసిన వారు రంగనాథ రామచంద్రరావు గారు. మరి ఇక కథ వినండి. అతను మా నాన్న. ఈ అద్భుత ప్రపంచానికి రావడానికి నాకు అవకాశం కల్పించినవాడు. అతని ఎదమీద నా అరచేతిని పెట్టాను. అయితే అక్కడ గాఢమైన నిశ్శబ్దం ఉంది. కనురెప్పలు నిశ్చలమయ్యాయి. ఓ దేవుడా! ఉన్నట్టుండి నాకు వెక్కిరెక్కి ఏడవాలనిపించింది. నేను ఏడుస్తాను. ఎందుకు ఏడవకూడదు? వర్షం కురిసిన తరువాత ఆకాశంలా వెలిపించి ఎందుకు తేలికపడకూడదు? అమ్మ అంది, కన్నా, ఈ సమయంలో ఏడవకూడదు. కన్నీళ్లు తుడుచుకో. నేను ఆశ్చర్యంగా అమ్మవైపు చూశాను. తడిసి ముద్దైన కళ్లతో రెప్పలు ఆర్పకుండా చూశాను. మసక చూపుల్లోనూ అమ్మ స్పష్టంగా కనిపించింది. స్వర్ణ వర్ణపు ముఖం ప్రశాంతంగా ఉంది. తామర రేకుల్లాంటి కళ్లలో చుక్క నీరు కనిపించలేదు. ఆమె, నీవు ఏడిస్తే నాన్న ఆత్మను మోహం వేధిస్తుంది. వారు ఎలాంటి ఆటంకం లేకుండా స్వర్గారోహణ చేయడానికి సాధ్యం కాదు. దేవుణ్ణి ప్రార్థిస్తూ వీడ్కోలు చెప్పుకన్నా అంది. నా ఏడ్పు ఆగిపోయింది. స్వాగతం, వీడ్కోలు తెలియనిదెవరికి? ఏదో ఒక స్థాయిలో ప్రతి ఒక్కరూ చెప్పాల్సి వస్తుంది. అది తెలిసి అర్థం చేసుకున్న వారెంతమంది? నాన్న నుదుటి మీద చెయ్యి పెట్టి తల ఉంచుకుని కూర్చున్నాను. అమ్మ చెప్పినట్టే చేయసాగాను. ఇదివరకు నాకు శవాలంటే విపరీతమైన భయం. ఇప్పుడు ఆ భయం వెళ్ళిపోయింది. ప్రార్థించిన తరువాత కాదు, నా జన్మదాత నిశ్చలమైన ఆ క్షణం నుంచి. మేము వెనుతిరుగుతున్నాము. అర్ధరాత్రి సమయంలో ఆ నిర్జీవ ప్రాంతంలో నేలలో నాన్నని ఒంటరిగా వదిలి మేము వెనుతిరుగుతూ ఉన్నాము. ఎంత నిర్ణయం అయితే ఈ అంతిమ వీడ్కోలు నుంచి ఎవ్వరూ తప్పించుకుంటానికి సాధ్యం కాదు అనే విషయం కొద్దిసేపటికి అర్థమై మనసుకు నెమ్మది కలిగింది. చాలా రోజుల క్రితమే నాన్న ఎముకల గూడులా తయారై పక్క వెంటుకుపోయాడు. నిత్యం దగ్గుతూ ఉండేవాడు. ఆపుకోలేని దగ్గు. అయినా ఆ ప్రాణం ఎదగూడులో చిక్కుకున్నట్టు గిలకలా తన్నుకునేదే కాని ఎగిరిపోలేదు. 50 చివరిలో మా అమ్మ రాత్రి పగలు అనే భేదం లేకుండా నాన్న సేవ చేస్తూనే ఉంది. మందులు ఇవ్వడంలో ఉన్నంత శ్రద్ధను పక్కను సరిచేయడంలోనూ చూపేది. బెడ్ ప్యాన్ పెట్టడం, స్నానం చేయించడం, గడియకోసారి వేడినీళ్లు కాచి తేవడం, ఇలా ఒకటి రెండు అయినా అలసట చూపలేదు. నాన్నకు నోటి రుచి చెడింది.
రోజూ మామిడి పండు రసం కావాలని పిల్లవాడిలా మారం చేసేవాడు. అమ్మ కొద్ది కూడా విసుగుపోకుండా నాన్న కోరినట్టే ప్రవర్తించేది. అయితే ఆయన ఆరోగ్యానికి అది ఇబ్బంది కలిగిస్తుంది అనిపిస్తే మాత్రం దాన్ని ఉపాయంగా దాటవేసేది. ఇంటి పని, నాన్న సేవ ఈ రెంటిని ఎలా నిర్వహించేదో! తెల్లవారినప్పటి నుంచి అర్ధరాత్రి వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉండేది. ఆశ్చర్యం ఏమిటంటే అమ్మ ముఖంలో ఎన్నడూ నేను అలసట కానీ, అసహనాన్ని కానీ చూడలేదు. అప్పుడు 10వ తరగతి పరీక్షలు చదువుతున్న నేను పరీక్షలకు సిద్ధమవుతున్నాను. ఈ పరీక్షలు ముగియగానే అమ్మకు కొంచెమైనా సహాయపడాలి. పాపం చాలా కష్టపడుతోంది అని ఆలోచించేదాన్ని. అయితే నా పరీక్షలు ముగిసేసరికి నాన్న ఈ లోకంలో ఉండడనే సంగతి అప్పుడు నాకు అర్థం కాలేదు. నీకు పరీక్ష ఉంది కదా, చదువుకోమ్మా అనేది అమ్మ. మళ్ళీ అయినా నేనున్నాను కదా చూసుకోవడానికి అనేది. ఆమెకు నా పట్ల విసుగే లేదు. ఎంతైనా ఆమె నా తల్లి, మాతృదేవత. అయితే ఇప్పుడు నాకనిపిస్తుంది, ఏ పనినైనా రేపటికి వాయిదా వేయడం మూర్ఖత్వం అన్నది నిజం. మనిషి మనిషికి చూపించవలసిన కర్తవ్యం ముందు కారణాలు పెద్దవి కాకూడదు. నాన్న రోజూ కలలకు వచ్చేవాడు. నీకు ఏదో చెప్పాలి కన్నా అనేవాడు. అదే కృశించిన శరీరం, అవే తీక్షణమైన కళ్ళు. ఏమిటో చెప్పు నాన్నా అని అనాలనుకునేదాన్ని. అయితే నోరు తెరవలేకపోయేదాన్ని. అతను మాయమయ్యేవాడు. ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు అదే కల పునరావృతం అయ్యేది. నాన్నది గంభీరమైన వ్యక్తిత్వం. ఊరు వారందరూ చాలా గౌరవించేవారు. అయితే అదే వ్యక్తిత్వం ఇంట్లోనూ కొనసాగించటం వల్ల పిల్లలతో నాన్న సహవాసం సామరస్యంగా లేదు. నిజం చెప్పాల్సి వస్తే నాకు నాన్న దర్పపు పరిచయం, ఆప్యాయతల, ప్రేమల పరిచయం లేదు. అయితే అప్పుడు స్ఫురించని ఒక విషయం ఇప్పుడు స్ఫురిస్తూ ఉంది. గట్టి కొబ్బరి చిప్ప లోపల అమృతంలాంటి తియ్యటి నీళ్లు ఉంటాయని. నాకనిపిస్తుంది, మనిషి బతుకు ఒక చక్రం లాంటిది. ఎక్కడ నుండి మొదలవుతుందో మళ్ళీ అక్కడికే తిరిగి వస్తుందో ఏమో. అందుకే కామోసు కొన్నిసార్లు ముసలివాళ్లు పసిపిల్లల్లా మారిపోతుంటారు. నాన్నను ఆసుపత్రిలో చేర్చిన ఒక సందర్భం నాకు గుర్తుకొస్తూ ఉంది. ఆ రోజు నేను ఆసుపత్రికి జావ తీసుకెళ్లాను. నాన్న గది తలుపు తోసుకుని లోపలికి వెళ్ళబోతున్నాను. చిన్న వయసులో ఉన్న ఒక నర్సు మాటలు చెవిని తాకాయి. వినిపించదా? మాత్ర తొందరగా మింగండి. నాకు వేరే పని ఉంది. మా ప్రాణాలు తీయడానికి ఎందుకొస్తారో ఏమో.
తరువాత మాటలు వినకూడదని నేను గబుక్కున లోపలికి వెళ్ళాను. ఆ నర్సు నా వైపు తిరస్కారపు చూపు విసిరింది. మాత్ర మింగించడానికి ఆమె చాలా ప్రయత్నించింది. అయితే ఆమె గొంతు పెరిగినట్టే నాన్న మొండితనం అధికమైంది. బహుశా ఆమెకు ఇలాంటి పని చేసి చేసి విసుగు కలిగించి ఉండొచ్చు. పొట్టతిప్పల కోసం వచ్చిన వారంతా ఫ్లారెన్స్ నైటింగేల్ కావడం సాధ్యమా? అయితే నా మనసు నాన్న కోసం విలవిల్లాడింది. నేను నాన్న మంచం మీద కూర్చున్నాను. మెల్లగా నాన్న నుదుటి మీద చేయిపెట్టి నాన్నా అని మృదువుగా పిలిచాను. తేనెచుక్క రాల్చినా? నాన్నా మాత్ర మింగవా? తొందరగా ఇంటికెళ్ళాలి కదా అని ముద్దు ముద్దు మాటలు అన్నాను. నాన్న నా వైపు చూశాడు. ఆ చూపుల్లో ఎన్ని మాటలున్నాయో! ఆ తీక్షణమైన చూపుల్లో అంతే అసహాయత ఉంది. నాన్న నా చేతిని ఆసరా కన్నట్టు గట్టిగా పట్టుకున్నాడు. ఆరోగ్యంగా ఉన్న రోజుల్లో ఒక్కసారి కూడా ఇలా పట్టుకున్న జ్ఞాపకం నాకు లేదు. ఇప్పుడైతే నా హృదయం కరిగి నీరయ్యింది. ఆ నీళ్లు కంటి నుంచి రాలకుండా నేను జాగ్రత్త వహించాను. నాన్న కూడా మొండితనం చేయకుండా మంత్రముగ్ధుడిలా నా చేత మాత్ర మింగడం చూసి నర్సు కాస్త కోపంగా గట్టిగా కాళ్ళు నేల మీద తాకిస్తూ గది నుంచి బయటకు నడిచింది. ఆస్పత్రి నుంచి ఇంటికి వచ్చిన రోజున నాన్న మొహంలో ఎంతో హుషారు ఉంది. ఆ రోజు మనసు విప్పి నా దగ్గర మాట్లాడాడు. పాత కథలన్నీ చెప్పాడు. అది నాన్న స్వభావానికి విరుద్ధం. బహుశా అదొక పునర్జన్మలా అనిపించిందేమో, లేదా ఔషధాల ప్రభావమో. కథ చెబుతూ చెబుతూ నాన్న ఆ సమయంలో మందహాసం చేస్తూ, అమావాస్య అర్ధరాత్రిలో పులులు సంచరించే దట్టమైన అడవిలో నిర్భయంగా ఎన్నిసార్లు తిరిగానో, ఇప్పుడు ఇంట్లోకి రావడానికి మీ అమ్మ సహాయం కావాలి అన్నాడు. అయితే ఆ మందహాసం వెనుక విషాదం ఉంది. ఉద్వేగమైతే ఖచ్చితంగా లేదు. ఇలాంటి ఆసరా దొరకడానికి పుణ్యం చేసుండాలి అని మళ్ళీ ఏదో అంటుండగానే అమ్మ మధ్యలోనే ఆ మాటల్ని అడ్డుకుని, ఇప్పుడెందుకు మాట్లాడి ఆయాసం తెచ్చుకుంటారు అని ఆక్షేపించింది. నాన్న ఇంకాసేపు మాట్లాడాలని ఎదురుచూస్తున్న నాకు ఆయన మౌనం నిరాశ కలిగించింది. ఇప్పటికీ ఈ నడి వయసులోనూ ఎంత అందంగా ఉంది మా అమ్మ. అయితే ఆమె బోసి నుదుటిన చూడడానికి నాకు సాధ్యం కావడం లేదు. అలా అని చెప్పడానికి ఏమీ తోచడం లేదు. జాజిమల్లెలంటే నాకు చాలా ఇష్టం. నాకంటే ఎక్కువ ఇష్టం అమ్మకు. ఆ కారణంగా పూలను తీగల నుంచి తెంచి మాలకట్టి అమ్మ కొప్పులో ముడవాలంటే అమితమైన ఇష్టం. నాన్న నిర్గమనం తరువాత ఒకరోజు అమ్మ కొప్పులో నేను పూలు ముడిచాను. ఏ ధ్యాసలో ఉందో అమ్మ ఏమీ అనలేదు. చాలాసేపటి తర్వాత ఎవరు నాకు పూలు పెట్టింది అని గర్జించింది.
అమ్మ ఈ రౌద్రావతారం నేనెప్పుడూ చూడలేదు. అమ్మా, నేను నేను అని తడబాడుతుండగా, నీకు తల సరిగ్గా పనిచేస్తుందా లేదా అంది. పూలకు నాన్నకు ఏమి సంబంధమో తెలియకపోయినా అలా చెప్పలేక నేను మౌనం వహించాను. సాయంత్రమైంది. నడవసాగాను. అమ్మను కసురుతున్న నాన్న గుర్తుకొచ్చాడు. అలాగే ఎదురు సమాధానమే చెప్పని అమ్మ. మా అమ్మ నాన్న గతించిన తరువాత కదా నాన్న డైరీ చదివింది. డైరీలో ఇలా ఉంది. రోజూ చివరిలో నేను ఇంటికి వెనుదిరగాల్సిందే. ఎందుకంటే అక్కడే ఉంది నా వెన్నెల, వేడి తగిలిన జీవితపు వెన్నెల. నాకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. మొరటి మాటలతో నాన్న ఎవరిని నొప్పించేవాడో ఆమె గురించి నాన్న ఈ మాటలు రాశాడు. నేను నడుస్తూనే ఉన్నా. నా మనసు మళ్ళీ అమ్మను తలుచుకుంది. నాన్న ఊపిరి ఆగిన క్షణంలోనూ కంటి చుక్కని రాల్చని నా తల్లి, రాత్రింబవళ్ళు నాన్న సేవలోని సార్థకతను చూసుకునే నా తల్లి. నేనిప్పుడు మైదానం దాటి ఎత్తైన కొండనెక్కి ఆకాశంలో ఎగిరే పక్షులను చూడసాగాను. సూర్యాస్తమయాన్ని చూస్తూ పొద్దుపోవడమే తెలియలేదు. ప్రకృతితో మౌన సంవాదనం చేయడమంటే సదా నాకది మైమరుపు కలిగించే విషయమే. నేను ఇలా కూర్చోవడం మొదటిసారి కాదు. అయితే ఆ రోజు నేను ఇంటికి మరలి రాగానే అమ్మ నన్ను గట్టిగా కౌగులించుకుని ఏడుస్తూ, నువ్వెక్కడికి పోయావు? ఎంత భయమేసిందో తెలుసా? ఎంత భయమేసిందో అని ఎందుకన్నదో ఆమె అంతగా ఏడవలసింది ఏం జరిగింది? నేను ఆశ్చర్యంగా అమ్మని చూస్తూ, తప్పైపోయిందమ్మా, నన్ను క్షమించు, ఏడవకు అన్నాను. నా చేతులతో ఆమె మెడను చుట్టాను. మాటలకు అందని భావావేశంలో ఉండిపోయాను. మా అమ్మ చనిపోతే నేను జీవించలేను అని బాల్యంలో అనుకుంటున్న మాటలు జ్ఞాపకం వచ్చాయి. నవ్వుతూ అమ్మా అమ్మా అని పిలిచాను. అమ్మ కూడా దుఃఖాన్ని దిగుమింగుకుని నవ్వింది. పాల వెన్నెల పొంగినట్లనిపించింది. అమ్మా, నాన్న డైరీ చదివావా అని అడిగాను. అమ్మ మరొకసారి మందహాసం చేసింది. సమాధానం ఇవ్వలేదు. రోజులు నెలలే కాదు, అమ్మ చల్లటి నీడలో, వెచ్చని ప్రేమలో సంవత్సరాలు దొర్లడమే తెలియనే లేదు. ఆ అమ్మనే ఈరోజు మాట్లాడకుండా పడుకుంది. నాకు ఏడవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా. అమ్మా, స్వర్గానికి చేరుకున్నావా? చేరావా? నేను రెండు కన్నీటి బొట్లు రాల్చనా అని అడిగాను. రెండు కన్నీటి బొట్లు కథ నచ్చిందా? నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోవలసిందే. మిగిలిన వారు ఆ జ్ఞాపకాలతో బ్రతకడం చాలా కష్టం. ప్రతి ఆడపిల్ల తన తల్లిదండ్రుల పట్ల చూపే సున్నితత్వాన్ని చక్కటి పదజాలంతో హృదయానికి హత్తుకునే విధంగా రాసిన రచయితకు హృదయపూర్వక అభినందనలు.